ఆ స్వతంత్రమైన వస్తువును పొందిన వాడికి స్వతంత్రమైన సుఖం పొందుతాడు. దానికి చావు లేదు, పుట్టుక లేదు కాబట్టి దాన్ని పొందిన వాడు చావు లేని పుట్టుక లేని స్థితిని పొందుతాడు. చదువవలెను, ప్రహ్లాదుడు అంటాడు భాగవతంలో, చదువవలెను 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 చావులేని చదువు చదువవలెను. బడిలో కాలేజీల్లో చదివి చదువులని పొట్టెళ్ళిపోతుంది. దానివల్ల పొట్టుంది మనకి, పొట్టుంది కాబట్టి ఏదో తినాలి, తినాలంటే ఏదో కృషి చేసుకోవాలి కదా, ఏదో ఆ కృషికి సరిపోతాయి ఈ చదువులు, మనం కాలేజీలో చదువుకునే చదువులన్నీ కూడా. అంటే ఇక్కడ ఏంటి, మనం చదువులని దేనికి? పొట్ట కోసమే. నిజమైన చదువు ఏదంటే చదువులను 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 చావులేని చదువు చదువవలెను. అంటే నువ్వు చదువు ఎక్కడ తీసుకెళ్లాలంటే నువ్వు చావులేని స్థితికి తీసుకెళ్ళాలి. నీ చదువు ఎక్కడ తీసుకెళ్ళాలి? చావులేని స్థితికి తీసుకువెళ్ళాలి. అదే వివేకానంద అంటాడు కదా, ఒకతను పీజీ చేసి వస్తాడు బాంబేలో. పీజీ చేసి వస్తే ఏమంటాడంటే, నేను పీజీ అయిపోయింది నాకంటాడు. పీజీ అయిపోయిన తర్వాత what next అంటాడు. నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసావు కదా, తర్వాత ఏం చేస్తావు, what next అంటాడు. తర్వాత ఉద్యోగం చేస్తానంటాడు. తర్వాత what next అంటాడు. తర్వాత పెళ్లి చేసుకుంటానంటాడు. తర్వాత what next అంటాడు. మరి కుటుంబాన్ని పోషిస్తానంటాడు. తర్వాత what next అంటాడు. తర్వాత ముసలివాడిని అయిపోతానంటాడు. What next అంటాడు. తర్వాత చచ్చిపోతానంటాడు. వాడు ఏమంటాడు? చచ్చిపోతానంటాడు. వాడు అంటాడు, నువ్వు పీజీ చదవటం, పెళ్లి చేసుకోవటం, కుటుంబాన్ని పోషించటం, ముసలితనం రావటం, ఈ చచ్చిపోవటం, వీటి కోసమే నువ్వు చదివిన చదువు అంతా చచ్చిపోవటం కోసమే. నువ్వు చివరికి ఏం చదువుతున్నావు? చచ్చిపోతానని చెబుతున్నావు. నువ్వు చదివిన చదువు అంతా చచ్చిపోవటానికనే. మన జీవితంలో అనేక పనులు చేస్తాం, చివరి చేసే పని చచ్చిపోవటం అనే పని. నువ్వు చదువుకున్న చదువు అంతా చచ్చిపోవటానికనే. నీ జీవితంలో గమ్యం లేదా? నీ జీవితంలో నువ్వు పొందవలసిందంటే ఏమి లేదా? జీవితంలో విలువలు లేవా? చచ్చిపోవటం అనే విలువ. నీ జీవితంలో విలువలు లేవా? నువ్వు పోషించదగ్గ విలువలు, నువ్వు కాపాడదగిన విలువలు ఇంకేమేమి లేవా? చచ్చిపోవటం ఒకటేనే పని. అంటే ప్రహ్లాదుడు ఏమన్నా ఈ మాట బాగా గుర్తు, చదువవలెను, చదువు వద్దని లేదు ప్రహ్లాదుడు. చదువవలెను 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 చావులేని స్థితిని పొందుటకు చదువవలెను.